హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను సండే స్పెషల్ అయితే మటన్ పులుసు అండ్ చికెన్ ఫ్రై చేశాను. ముందుగా అయితే మటను నేను శుభ్రంగా ఉప్పు పసుపు వేసి కడిగి పక్కన పెట్టుకున్నాను. చికెన్లో కూడా నిమ్మకాయ వేసి ఉప్పు పసుపు వేసి పక్కన పెట్టుకొని, అది చికెన్లో అయితే మసాలా, అల్లం పేస్ట్, కారము, ఉప్పు మొత్తం కలిపేసి మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. మటన్ అయితే డైరెక్ట్గానే వేస్తేనే బాగుంటుంది. తెలంగాణ సైడ్ అయితే అలానే చేస్తారు చాలా వరకు. అయితే ఒక మటన్ హాఫ్ కిలో మటన్కి అయితే ఒక ఆనియన్ తీసుకున్నాను. ఒక ట రెండు టమాటాలు చిన్న సైజువి రెండు తీసుకున్నాను. తాలింపు వేసేసి మగ్గిన తర్వాత, ఆనియన్స్ మగ్గాలంటే కొంచెం సాల్ట్ వేస్తే మగ్గిపోతుంది కదా, అది వేసినాక తర్వాత అల్లం పేస్ట్ వేసి మగ్గించి మటన్ వేయాలి. మటన్ వేసినాక మటన్లో వాటర్ అంతా పోయి మంచిగా ఫ్రై అవుతుంది కదా, అవి ఫ్రై అయిపోయిన తర్వాత టమాటాలు వేయాలి. టమాటాస్ కూడా మగ్గిపోయిన తర్వాత మొత్తం మొత్తం బాగా మగ్గిపోవాలి టమాటా కూడా, అప్పుడే బాగుంటుంది. మగ్గిన తర్వాత కొంచెం సాల్ట్, మీ రుచికి తగ్గట్టు మా కారము కొంచెం. మా నాన్ వెజ్ కూరలలో మా కారంలో ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, అప్పుడే టేస్టీగా ఉంటాయి. తర్వాత నేను ధనియాల పౌడర్ వేసాను, మటన్ మసాలా కూడా వేసాను. అవి వేసేసుకొని కొంచెము ఇక టూ గ్లాస్ అయితే వాటర్ పోసుకున్నాను. ముక్క మునిగేంత వరకు వాటర్ పోయాలి. ముక్క కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి మటన్ ఉడికించడం కోసం నేను రెండు గ్లాసులు పెద్ద సైజువి రెండు గ్లాసులు వాటర్ అయితే పోసాను. పోసిన తర్వాత ఇంకా మూత పెట్టేసేసి మా మంచిగా లో కొంచెం మీడియం ఫ్లేమ్ ఫ్లేమ్లో ఉంచేసి ఉడికించుకోవాలి. ముక్క ఉడికిపోయిద్ది మెత్తగా. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని దింపేసుకోవడమే. ఒక హాఫ్ అన్ అవర్, ఒక గంట అయితే ఉడి ఒక హాఫ్ అన్ అవర్కి కొంచెం ఎక్కువసేపే ఉంచితేనే బాగుంటుంది. మంచిగా గ్రేవీ దగ్గరికి గుజ్జులాగా మా వస్తుంది అనమాట, అప్పుడే చాలా బాగుంటుంది. చికెన్ అయితే ముందుగా మ్యారినేట్ చేసాము కాబట్టి దాన్ని ఆనియన్ దానికి కూడా ఒక ఆనియన్ తీసుకున్నాను. అది మగ్గిపోయిన తర్వాత అల్లం పేస్ట్ వేసి మగ్గిన తర్వాత ఈ కొంచెం అల్లం పేస్ట్ తక్కువ వేసుకొని వేసుకున్నాను, ఎందుకంటే మ్యారినేట్లో ఆల్రెడీ వేసాను కాబట్టి. వేసుకొని దాంట్లో ఆ చికెన్ మొత్తం అల్లం పేస్ట్ మొత్తం మగ్గిపోయిన తర్వాత చికెన్ వేసేసి ఇక స్లో స్లో ఫ్లేమ్లోనే ఒక ఫస్ట్ మాత్రం హై ఫ్లేమ్లో ఒక హాఫ్ అన్ అవర్ ఉంచేసి ఫ్రై చేసుకుని తిప్పుతూ ఉండాలి మాడిపోకోకుండా. తర్వాత ఇక లో ఫ్లేమ్లోనే ఉడికించాలి. ఒకవేళ కారం మనకి సరిపోదు కాబట్టి కొద్దిగా ఇంకొక స్పూన్ కారం వేసేసుకొని, ధనియాల పౌడర్ వేసుకొని, చికెన్ మసాలా కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని ఒక స్లో ఫ్లేమ్లోనే ఒక గంట సేపు మాత్రం ఫ్రై చేస్తూనే ఉండాలి. అలా ఫ్రై చేసిన తర్వాత ఇలా అయితే తయారవుతుంది. ఈ మటన్ కొత్తిమీర వేసుకున్నాం కాబట్టి కొత్తిమీర వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఈరోజైతే నేను తెలంగాణ స్టైల్లో ఇలా మటన్ అయితే చేశాను. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నా వీడియోని అందరికీ షేర్ చేస్తారని అనుకుంటున్నాను. కొత్త స కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయండి. నాకు నా కర్రీస్ ఏమైనా నచ్చుంటే కామెంట్లో నా మాకు సూపర్ అనే కామెంట్ ఒకటైతే పెట్టండి. ఈ కూరని అందరికీ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు ప్లీజ్. ఓకే అండి, బాయ్ బాయ్.